అక్క ఒక నిమిషం వచ్చిపోతావా అక్క?
చేస్తారు అట్లా చేస్తారు మీరు. చదువు అంటే ఏందో తెలియని జనాలు ఏం చేస్తారో అది మీరు చేస్తారు. చాలా గొప్ప విషయం ఇది. రండి తల్లి, తీయండి గేట్ తీయండి. ఏం పేరమ్మా నీ పేరు?
వాణి.
ఎవరు దీనికి కర్త కర్మ క్రియ?
మా డాడీ
నా డాడీ కొండయ్య.
వావ్, ఏం చేస్తారు డాడీ?
Farmer uncle,
farmer. ఎంతవరకు చదువుకుండు?
Seven.
Seventh class.
అది సంగతి. నేను అదే ఎట్లా దీని వెనుక ఏదో ఒక
అది ఇప్పట్లో కాదు, ఎప్పట్లోనే సెవెంత్ క్లాస్ అయిందంటే గ్రేట్.
గ్రేట్. అది అది ఇప్పుడు ఇదంతా చేస్తున్నాడు.
సో ఆ నాలెడ్జ్తోనే నాన్న ఎంత చేస్తాను.
మీరేం చదువుతున్నారు?
నేను బీటెక్ సెకండ్ ఇయర్ చేస్తున్నా.
Second year.
నువ్వు నువ్వు
Second year.
ఇంటర్ సెకండ్ ఇయర్ తను అయిపోయింది, నేను బీటెక్ సెకండ్ ఇయర్ చేస్తున్నా.
నువ్వు బీటెక్ సెకండ్ ఇయర్ నువ్వు చేస్తున్నావు, ఇంటర్ సెకండ్ ఇయర్ తను అయిపోయింది. ఏ college inter?
Third college girls.
Girls govt college, Narasimha Reddy sir, Narsireddy sir.
Nursery BiPC.
ఏ గ్రూపు? మొన్న అయిపోయిందా? ఫ్రెష్ ఎగ్జామ్స్ రాసావా? ఒక డౌట్ అడుగుతా చెప్తల్లి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఏమేమి సబ్జెక్టులు ఉన్నాయంటే చెప్పగలుగుతావు? టక్కున మర్చిపోకుండా అన్ని సబ్జెక్టులు చెప్పగలుగుతా ఫస్ట్ ఇయర్లో?
ఇంటర్లో అంటే Telugu Telugu English, botany, zoology, physics, chemistry.
అమ్మా ఎంత గట్టిగా టక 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 ఎట్లా చెప్పినావు, ఎట్లా గుర్తున్నాయి నీకు?
అంటే చదివినా కదా, ఫస్ట్ ఇయర్ అయిపోయింది కదా, అందుకని.
గుర్తొచ్చింది. నువ్వు బీటెక్ సెకండ్ ఇయర్ అయిపోయింది కదా ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నావు కదా, ఇంకా ఎగ్జామ్స్ కాలే కదా నీకు.
లేదు, ఇప్పుడు సెకండ్ ఇయర్.
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో
నేను ఇంటర్మీడియట్ చేయలేదు, నేను పాలిటెక్నిక్.
పాలిటెక్నిక్.
పాలిటెక్నిక్లో చేసావా? ఓకే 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 సరే. ఇప్పుడు నువ్వు చెప్పిన సబ్జెక్టులు కాక ఇంకేం సబ్జెక్టులు లేవా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో?
లేవు. సాంస్క్రిట్ అంటే ఇంకా సెకండ్ లాంగ్వేజ్.
అది వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటే లేదు.
ఇష్టం
ఎందుకు తెలుగు బదులు సాంస్క్రిట్ తీసుకుంటారు ప్రజలు?
ఇంకా వాళ్ళకి ఇష్టం అలా కదా అనుకుని. ఇంకా
ఇష్టమా?
అనదర్ లాంగ్వేజ్ కూడా నేర్చుకోవాలంటే కదా అంకుల్, సో
తెలుగే కాకుండా వేరే డిఫరెంట్ లాంగ్వేజ్.
లాంగ్వేజ్ జనరల్గా ప్రైవేట్ కాలేజ్ తీసుకుంటే అంటే Gautami, Pragathi, Nalgonda, any private college, ఏ ప్రైవేట్ కాలేజీలో తీసుకున్నా అక్కడ తెలుగు సబ్జెక్ట్ ఎవరు తీసుకోరు, అందరు సాంస్క్రిటే తీసుకుంటారు. గవర్నమెంట్లో మాత్రమే తెలుగు తీసుకుంటారు.
తెలుగు
ఎందుకోసమని
ఇంకా వాళ్ళ వాళ్ళకి నచ్చింది.
అందాదా? ఆహా కాదు, ఇంకా సాంస్క్రిట్లో ఎక్కువ మార్కులు స్కోర్ చేయొచ్చు అంటారు, నిజమేనా అది?
ఇంకా అది ఈజీ మెథడ్ అంటారు సాంస్క్రిట్ సబ్జెక్ట్, అందుకనే ఈజీ, తొందరగా రావాలని వాళ్ళది.
సాంస్క్రిట్ సబ్జెక్ట్ అంటే జనాలకి ఏం కావాలి, మార్కులు ఎక్కువ రావాలని చెప్పేసి వాళ్ళ ర్యాంకులు అవన్నీ ఆరాట పడుతుంటారు కాబట్టి మేనేజ్మెంట్ కానీ విద్యార్థులు కానీ వాళ్ళకి సెకండ్ ఆప్షన్ అయ్యారు అసలు.
అదే. ఇదే.
విద్యార్థులకు తెలుగు తీసుకుంటా అంటే ఉండదు అక్కడ ఆప్షన్, వాళ్ళు ఖచ్చితంగా అందరితో పాటు వాళ్ళు కూడా సాంస్క్రిట్ తీసుకోవాల్సిందే. సో మీ నాన్నగారు అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు తల్లి. రండి తల్లి, ఇద్దరు లోపల రండి.
ఆడ ఏడుస్తుండే ఇక్కడ
దా దారా చిన్నోడా, దా దారా, ఉరికిరారా, నీకు పల్లి ముద్ద ఇస్తారా? రా
మా దగ్గర బచ్చ షాప్ మాదే.
బొచ్చడున్నాయా పల్లి ముద్దలు? ఆరే రే, ఆ షాప్ మీదేనా?
బండి ఏం
నేను నేను ఇచ్చిన పల్లి ముద్ద చాలా బాగుంటది.
దానని అక్క కొడుకు,
దారా. అక్క కొడుక, ముగ్గురు ఆడపిల్లలా మీరు?
ఒక తమ్ముడు సందీప్ స్కూల్లో నైన్త్.
ఒక తమ్ముడు.
వాడు చిన్ననా? ఎందుకు అబ్బాయి కావాలని చెప్పేసి మీ నాన్న
అందుకే
అందుకేనా? ఆహా,
ఇప్పుడు అతను ninth class Sandeep school,
Sandeep స్కూల్లో. ఓ, నువ్వు గవర్నమెంటా ప్రైవేటా చిన్నప్పటి నుంచి?
Chaitanya school private.
ఆహా. మళ్ళీ ఇంటర్మీడియట్ ఎందుకు గవర్నమెంట్ కాలేజీ పోయావు?
బడ్జెట్
అంటే గవర్నమెంట్ చదివితే జాబ్స్కి ప్రిఫరెన్స్ ఇస్తారు కదా.
గవర్నమెంట్ ఏం తక్కువ చేస్తుంది అంకుల్, అందరూ అందరూ సమానంగా చూస్తుంది కదా గవర్నమెంట్ కూడా.
గవర్నమెంట్
అందరినీ సమ. ప్రైవేట్ అయితే ఎందుకు, గవర్నమెంట్ అయితే ఎందులోనైనా చదువు చదువు.
మరి మీ తమ్ముడిని ఎందుకు ప్రైవేట్ స్కూల్లో వేశారు?
ఇక మేము కూడా ప్రైవేట్లోనే చదివినాం ఫస్ట్ నుంచి, ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ తీసుకున్నాం.
మేము ప్రైవేట్లో చేసాం అంకుల్.
ఎందుకని?
అంటే మేడం ఇప్పుడు గవర్నమెంట్కి ప్రైవేట్కి సేమ్ వాల్యూస్ వస్తున్నాయి. సో దీంట్లో వేసుకుంటే గవర్నమెంట్ జాబ్స్ కానీ ఏదైనా ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారు గవర్నమెంట్ జాబ్స్కి. సో అందుకని
ఆహాహా, అందుకని మొత్తం మీద చదువు అనేది ఉద్యోగం కోసమే అంటారు.
ఇంకా మా ఫ్యూచర్ కావాలి అంకుల్, ఫ్యూచర్ కోసం మాకు
మరి ఉద్యోగం రాకపోతే ఎలా పరిస్థితి?
మాకు నాలెడ్జ్ వస్తుంది కదా.
నాలెడ్జ్తో ఏం చేస్తావు నువ్వు?
నాలెడ్జ్ మా నాన్న ఇప్పుడు ఏం చేస్తున్నారు అంకుల్? నాలెడ్జ్ కదా.
అరే మీ నాన్న ఇప్పుడు చేస్తే అందరూ, ఇప్పుడు ఇక్కడ ఇంతమంది నాలెడ్జ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎవరైనా చేస్తారా?
మా నాన్నకి ఏదో చేయాలనుంది, సో ఆ నాలెడ్జ్ చేసి చేస్తుండ్రు.
కానీ అందరు ఏమనుకుంటారు, అందరు ఏమనుకుంటారు ఈయనకి ఏం పల్లి ఏమో పెంట తీసుకొచ్చి పెట్టాడు, కంప తీసుకొచ్చి పెట్టాడు.
మేము సేమ్ ఏం చేసుకుంటాం అట్లా.
అట్లానే ఎవరు ఏమనుకోరు అంకుల్, అనుకోరు.
ఓకే, అలా అనుకుంటే వచ్చి తీసుకు ఎందుకు తీసుకోపోతున్నారు మరి?
ఆహా, ఎందుకు తీసుకోవద్దు అంటే పక్కోళ్ళు చేయాలి కానీ మనం చేయకూడదని ఉంటది అందరికి.
ఎందుకు తీసుకెళ్తున్నారు? అలానే ఉండదు.
బచ్చల కూర తీగ కాకుండా ఇట్లా చేస్తారా?
ఇట్లా
అంటే కట్ చేస్తారా మీరు బచ్చల కూరని?
కట్ చేస్తాం
ఓ, జనరల్ గా బచ్చల కూర తీగ బారుతుంది కదా, తీగ.
పాడతాయి.
మీరు ఎంత సమయం కేటాయిస్తారు ఇలా
ఇప్పుడు
ఇక morning three hours, evening three hours.
మీరు? ఓ, డాడీకి హెల్ప్ చేస్తూ ఉంటారు.
చెల్లె వేస్తుంది, నేను ఇక్కడ ఉన్నాను కానీ నేను హైదరాబాద్ లేదు,
నువ్వెక్కడ బీటెక్?
అశోక కాలేజ్
అశోక్, అక్కడ హాస్టలా?
హాస్టల్.
మరి హాస్టల్లో ఖాళీ సమయంలో ఏం చేస్తావు?
ఖాళీ టైంలో ఏముంది, ఏం బుక్స్ పట్టుకుంటా, లేకపోతే లేదు అంకుల్ నేను యూజ్ చేస్తాను, నేను బుక్స్ యూజ్ చేస్తాను.
ఆ పట్టకపోయినారు ఇంజనీరింగ్ వాళ్ళు, బుక్స్ పట్టకపోయినారు.
లేకపోతే నా videos, funny videos, dance show shows అవి చూస్తాను.
videos పవిత్రంగా చూస్తాం మనం, గౌరవించాలి.
గౌరవించాలి కదా.
ఎస్. బా, ఈ రోజు ఎందుకో అసలు నేను యాక్చువల్గా ఇటు రాకూడదు. నేను నేను డాంబర్ రోడ్డు ఉంది కదా, మెయిన్ రోడ్డు నుంచి పోదాం, ఈ గతుకులు గతుకులు రోడ్డు ఎందుకు అని సగం దూరం పోయాను. డాన్ బోస్కోలో మా అబ్బాయి tenth class
exams
exams drop చేద్దామని వెళ్ళాను. ఈ గుంటలు గుంటలు ఎందుకులే, మెయిన్ రోడ్డు ఇంకా సయ్యని వెళ్ళిపోదాం అని చెప్పేసి సగం దూరం పోయినాక మళ్ళీ నా మనసు ఎందుకో అనిపించింది, లేదు లేదు అసలు ఇట్లా ఒకసారి చూద్దాము, ఇట్లా ఈ రోడ్డు ఎప్పుడు రాలేదు ఈడంగా అని చెప్పేసి ఇటు వచ్చాను. ఇటు రాగానే ఇక్కడ ఒక అద్భుతం, ఇక్కడ ఒక అద్భుతం. దీంట్లో ఏమి వేశారు?
పాలకూర
ఇప్పుడు నడి మారు ఇది చేసి పెట్టారు. ఇంకా మునక్కాయ చెట్లు మధ్య మధ్యనే వేశారు.
నీడ కావాలి అంకుల్ చెట్లకి.
మునక్కాయలు ఆ చెట్లకు నీడ కావాలి, ఇట్లా రెండు అటు గోంగూర వేశారు. ఓకే, అటు గోంగూర గోంగూర వేశారు. తర్వాత మీ మీ నాలెడ్జ్ మీ నాన్నకి ఏమన్నా ఉపయోగపడ్డదా? మీరు చదువుకున్న నాలెడ్జ్?
అదే అంకుల్. సో మీరు చెప్పాలంటే మా నాన్న థింకింగ్ ఉంటుంది, మా థింకింగ్ ఉంటుంది.
అదే నాన్న, ఇప్పుడు ఇగో ఈ పలానా విషయంలో మా ఆలోచన ఉంది, మా నాన్నకి ఇట్లా చేస్తుంటే అట్లా కాదు నాన్న ఇట్లా చేయండి అని
మేమైనా మా నాన్నకి సైన్స్ ఇచ్చినా కూడా మా నాన్న దాన్ని థింక్ చేసిన దాన్ని తీసుకోవాలా వద్దని ఆలోచిస్తాడు.
ఆలోచిస్తాడు. అంతేగాని మీరు చెప్పారు నా బిడ్డ ఓ చదువుకుంది చాలా తెలివి కల్లా చెప్పింది ప్రతి దినాలని ఏమి వినడు. ఆయన విని ఆలోచించి మంచిగా అనిపిస్తే చేస్తాడు, లేదు అంటే తన ఆలోచన ప్రకారంగానే తను చేస్తాడు.
అలా ఏం లేదు, మా నాన్న థింకింగ్ అంతే. మొత్తం థింకింగ్ మొత్తం మా ఫాదర్ది.
ఓ ఓకే ఓకే, థింకింగ్ మొత్తం ఫాదర్ది.
అయినా పొలం కావట్లేదు అంకుల్. వెళ్ళిపోయి పద్దెనిమిది బోర్లు వేసినాం ఫస్ట్ స్టార్టింగ్ కాదు.
మళ్ళీ ఒక్కసారి చెప్తా తల్లి.
పొలము బోర్లు ఉన్నాయి అన్నమాట.
ఎన్ని బోర్లు ఉన్నాయి తల్లి?
టూ త్రీ ఉన్నాయి అంకుల్, త్రీ ఉన్నాయి. అవి పోయట్లేవని మళ్ళీ మొత్తం కలిపి పద్దెనిమిది అయినాయి ఇలా.
ఎన్ని బోర్లు వేశారు దాంట్లో? పద్దెనిమిది బోర్లు వేశారు. అమ్మా అమ్మా అమ్మా,
ఒక్క వాటర్ డ్రాప్స్ పడలేవు అంకుల్,
ఒక్కటంటే ఒక్కటి కూడా పడలేదు అంకుల్. బోర్ చాలా చాలా లాస్ వచ్చింది.
ఒక్కటంటే ఒక్క చుక్క కూడా బోరు పడలేదు.
గ్రౌండ్ వాటర్ లేవు.
దానికి వచ్చిన డబ్బు ఏదో దీన్ని పెట్టినా బాగుండు అనిపించింది.
బాగుండి అనిపించి ఇప్పుడు ఇట్లా కూరగాయలు
మినిమం దానికి ఒక త్రీ ల్యాక్స్ దాకా ఖర్చు పెట్టిన అంకుల్.
మూడు లక్షల వరకు ఖర్చు పెట్టారు.
చాలా మొన్న మొన్ననే ఆరు బోర్లు వేసినాం అంకుల్.
నేను నా నార్మల్గా
ఒక ఆ రెండింటిని కడిగించినాము.
మళ్ళీ ఆరు బోర్లు వేశారు.
కడిగిస్తే వాటర్ పడాయి కానీ రాయి అడ్డు రావడం వల్ల పడలేదు బోర్లు. మళ్ళీ తర్వాత ఇంకో బోర్ వేస్తే అవి రెండు ఫెయిల్ అయినాయి. మళ్ళీ మా పక్కన ఉన్న వాళ్ళు వేస్తే వాళ్ళకి బోర్ పడ్డాయి. మొన్న ఈ అదే వంపులలో ఉన్నాయి కదా, ఆ పక్కన ఆయన వేసిండంటే ఆయన రెండు నాలుగు బోర్లు వేస్తే నాలుగు బోర్లు
అవును, నాలుగు బోర్లు పడ్డాయి. అసలు ఈ బోర్లు ఎందుకు వేస్తారు?
వాటర్ కోసం పంటలు పండిస్తాం,
వాటర్ తోటి ఏం పండిస్తారు?
వరి
ఏం పరి ఎక్కువ పండించేది ఏంటి?
వరి
వరి పండిస్తాం.
వరి కదా. అసలు జనరల్గా ఈ రోజులలో వరి మంచిది కాదు, వరి వల్ల చాలా నష్టాలు వస్తా ఉన్నాయి, కెమికల్ రసాయనాలు పండియడం వల్ల.
కానీ వరి లేకపోతే ఏ తింటారు అంకుల్?
మరి ఏం తింటారు?
బీ అది వింట అదే ఇప్పుడు బీపీ షుగర్లు అంతా చక్కెర వ్యాధి వస్తుందని అందరు కూడా అన్నం బంద్ చేసి జొన్న రొట్టెలు గోధుమ రొట్టెలు తింటా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, మన లంబాడి సోదరులు వచ్చి రెండు వందల జొన్న రొట్టె దుకాణాలు పెట్టేసి జొన్న రొట్టెలు అందరికీ అందిస్తా ఉన్నారు.
అవును.
అదేవిధంగా ఈ మధ్య మనం చూసినట్లయితే కొర్రలు, సామలు, అండుకొర్రలు, అరికలు ఇట్లాంటి అన్ని కూడా మనము సిరిధాన్యాలు అని చెప్పేసి పేపర్లలో ఈటీవీలో డాక్టర్ ఖాదర్ వల్లి గారిది కానీ అట్లాంటి చాలా వింటా ఉన్నాం కదా. సో అంటే ఇప్పుడు మీరు మీరు అనలేదా ఎప్పుడు కూడా అంటే నార్మల్గా కూడా వరికి ఎక్కువ నీళ్లు కాకుండా తక్కువ వాటర్తో కూడా వరి పండియొచ్చు, అంటే శ్రీవరి పద్ధతిలో కూడా అంటే ఆరుతడి పంటలాగా వరి పండియొచ్చు అని ఎప్పుడు మరి మీరు యూట్యూబ్లలో మీరు ఇంతకుముందు ఖాళీ సమయంలో ఏం చేస్తాము అన్నప్పుడు మేము డ్యాన్స్వి అవి ఇవి యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, బుక్స్ చదువుతూ ఉంటున్నారు కదా. ఎప్పుడైనా ఈ వ్యవసాయం సంబంధించి కానీ వృక్షాయుర్వేదం సంబంధించినటువంటి పుస్తకాలు కానీ వీడియోస్ కానీ ఎప్పుడైనా చూసారా?
మేము చూసాం.
ఏ ఏ ఏ పుస్తకం చదివారు ఇప్పటి వరకు వ్యవసాయం సంబంధించి?
బుక్ అంటే బుక్స్ కావాలి కాబట్టి, కానీ వీడియోస్ చూసాం.
ఎవరు వీడియోలు చూసారు మీరు?
మా డాడీ చూపిస్తారు అంటే ఇట్లా
ఎవరు ఏదన్నా ఒక గొప్ప వ్యక్తి అంటే మంచి వ్యవసాయం చేసే వ్యక్తి ఎవరిదన్నా ఆదర్శంగా?
నేమ్ అంత ఐడియా లేదు అంకుల్, బట్ నేమ్ ఐడియా.
అట్లా లేదు ఇప్పటి వరకు. ఇది మేము మీరంతా వ్యవసాయము పురుగు మందులు, ఎంట్రీను, గుల్కలు ఇవన్నీ పొటాషియం ఇట్లాంటివి వేసి పండిస్తున్నారు కదా, వాటి వల్ల ఆరోగ్యం పాడవుతుంది, భూమి సారం కూడా తగ్గిపోతుంది అని మనం చదువుకున్నాం కదా. ఎప్పుడన్నా అట్లా కాదు, సహజంగా మనం ఎరువులు అంటే ఆవు పేడ, ఆవు మూత్రము వీటితోటి వ్యవసాయం చేయాలని మీ నాన్నకి ఎప్పుడైనా చెప్పారా? మీరు చేస్తున్నారా ఎప్పుడైనా?
చెప్పాము మరి. మేమైతే అలా చేయాలి అంకుల్, కాకపోతే వచ్చు
కానీ మీ ఆలోచనకు వచ్చిందా ఇప్పుడు అన్ని వస్తున్న క్యాన్సర్ రోగాలు అన్నిటికి కూడా ఆహార పదార్థాలే కారణం, ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తే అట్లాంటి బాధ ఉండదు అనేది ఆలోచన వచ్చిందా ఎప్పుడైనా?
వచ్చింది కానీ కెమికల్ వితౌట్ కెమికల్స్ యూజ్ చేయొచ్చు అనుకున్నాం కానీ బట్ మీ అన్ని ఇయర్లో మాకు ఏది దొరకలే అంకుల్.
పంట ఎక్కువ పండుతలేదు, ఏమి దొరకలేదు.
సో
ఇప్పుడు ఎవరైనా వచ్చి మీకు అట్లా సహాయ సహకారాలు అందిస్తాము, ఇట్లా ప్రకృతి వ్యవసాయం కంటే మీరు పాటించడానికి సిద్ధంగా ఉన్నారా?
ప్రొసీడ్ అవుతాం, రెడీగా ఉన్నాం.
Okay okay. ఇప్పుడు దీంట్లో ఏమైనా చెప్పండి, దీంట్లో ఇప్పుడు ఏమైనా